Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తా.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట జిందాల్ భూముల అమ్మకాలను వ్యతిరేకిస్తూ ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు తన ఇంటివద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జిందాల్ కంపెనీకి భూములు ఇచ్చి నిర్వాసితులైన రైతులు కోర్టు నాశ్రయించారు. కేసు కోర్టులో ఉండగా జిందాల్ భూములలో అక్కడ నూతనంగా వెలసిన సాయి ఆశ్రమానికి రహదారి కొరకు జిందాల్ భూములలో కలెక్టర్ గారు శంకుస్థాపన చేయడంపై ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అసహనం తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి జిందాల్ గురించి కొత్తగా వేరే ఏమీ చెప్పక్కర్లేదు. జిందాల్ సమస్య గత 62 రోజుల నుంచి కూడా మరి ఇక్కడ భూ నిర్వాసితులు అందరూ మాకు అన్యాయం జరిగింది అని ఎంతమందికి చెప్పినా కానీ అటు జిల్లా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ గవర్నమెంట్ కానీ దాని మీద స్పందించకపోవడం ఒక పక్క దురదృష్టం అయినప్పటికీ కూడా ఈ నిర్వాసితులు అందరూ కూడా మా పట్ల న్యాయం ఉంది, మాకు న్యాయం జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా కోర్టులో మేము ఇష్యూ గెలుచుకుంటాం, మా పట్ల న్యాయం ఉంది, మాకు ఏదైతే కంపెనీ వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు ఇస్తానని హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు కాబట్టి మరి అట్లీస్ట్ న్యాయస్థానమైనా మా పట్ల ఉంటుందని నమ్మకంతో ఈ ఉద్యమం చేస్తూ ఉన్నారు. మరి దురదృష్టం ఏంటంటే ఈరోజు ఉదయాన్నే పేపర్లో చూశాను, గౌరవ కలెక్టర్ గారు వచ్చి మరి ఈ జిందాల్ ప్రాంతంలోని ఏదైతే ఆ చివరన ఒక బాబా గారి ఆశ్రమం ఉందో ఆశ్రమంకి రోడ్డుకి శంకుస్థాపన కలెక్టర్ గారు చేశారు అని నిజంగా ఆశ్చర్యం అనిపించింది. జిల్లా స్థాయి అధికారి, ఒక జిల్లా మేజిస్ట్రేట్గా ఉన్న పెద్ద ఆయన, మరి ఇది కోర్టులో ఉన్న వ్యవహారం, Writ petition number 463/25. మరి ఏదైతే జనవరిలో ఈ జిందాల్ నిర్వాసితులు అందరూ వేశారో మరి జిందాల్ భూములకి మాకు ఒక వివాదం ఉంది. మరి ఈ వివాదం ఉంది కాబట్టి ఇందులో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి లేదు, చట్ట ప్రకారం ఈ భూములన్నీ మాకు అప్పచెప్పండి అని కోర్టులోని ఇది కేసు ఉంది. మరి అటువంటప్పుడు ఆ భూముల్లోని కలెక్టర్ గారు వెళ్ళి శంకుస్థాపనలు చేయడం నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ ఉన్న గిరిజనులందరూ అనుకుంటూ ఉన్నారు, కలెక్టర్ గారు మాకు మా ప్రజల కోసం కలెక్టర్ గారు పనిచేయాలి కానీ జిందాల్ కంపెనీ వాడి కోసం లేకపోతే బాబా గారు రోడ్డు కోసం ఆయన చూపించే శ్రద్ధలో 1% అయినా మా పట్ల శ్రద్ధ చూపించి మాతో మాట్లాడుంటే ఈరోజు కలెక్టర్ గారు అక్కడికి శంకుస్థాపనకి వెళ్ళి ఉండేవారు కాదని.